Welcome to S V N news. ఘనంగా ఉత్తరాంధ్ర అక్వేరిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కమిటీ నియామక మహోత్సవాలు మత్స్యశాఖ అధికారులు Vizianagaram A D F M Vijayakrishna, Anakapalli A D F G Vijaya, Visakha D F M P Krishna అందరు అధికారులు ఆధ్వర్యంలో ఉత్తరాంధ్ర అక్వేరిస్ట్ వెల్ఫేర్ అసోసియేషన్ నూతన కమిటీ నియామకాన్ని యూనియన్ సభ్యులు అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ఉత్తరాంధ్రలో ఉన్న విశాఖపట్నం, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం అక్వేరియం షాప్ యజమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
మనం గ్రాప్ చేయొచ్చు. ఆ, వీళ్ళకి ఒక హబ్ ఏర్పాటు చేసి ఇక్కడ ఆర్నమెంటల్ నుంచి పక్క జిల్లాలకి వైజాగ్ నుంచే ఈ హబ్ అనేది అనేది ఒక టెన్ ల్యాక్స్తో మనం ఇనీషియల్గా స్టార్ట్ చేసుకుందాము. ఆ, దానికి ఎలాగనేది నెక్స్ట్ ఒక మీటింగ్ మనకి ఫిషరీ సర్వే ఆఫ్ ఇండియా మనకున్న దగ్గరలో ఉన్న ఒక యూనిట్ అదే, ఆ, సంస్థ ఉందండి, ఆ, మత్స్య సంస్థ అని.
అవును సార్. అవును.
అందులో ఈ నెలలోనే ఏర్పాటు చేసి మీ అందరినీ అక్కడ మళ్ళీ ఒకసారి పిలిచి మేమే ఆ మీటింగ్ హోస్ట్ చేస్తాము. సో మీరు హోస్ట్ చేసినందుకు రాలేకపోయినందుకు సార్ కొంచెం ఇన్కన్వీనియన్స్ తెలియజేశారు. అయితే మనకి గైడ్ లైన్స్ ఇంకా రాలేదనుకుంటున్నాం. గైడ్ లైన్స్ అయితే వచ్చేయండి. ఒక హబ్ వచ్చేసి మనకి ఇందులో వన్ క్రోర్ అంటే హబ్ మీన్స్ ఏంటంటే ఆ, ఇక్కడ నుంచి మనకి ఒక హబ్ కింద మనకి హండ్రెడ్ కియోస్కులు ఉంటాయి. ఆ హబ్ అనేది ఎస్టాబ్లిష్ చేయడానికి గైడ్ లైన్స్ ఇవన్నీ నేను వర్మ గారికి షేర్ చేస్తాను, మీకు కూడా అందరికీ తెలియజేస్తాను.
మించిన అనకాపల్లి జిల్లా అయితే నాకే కాంటాక్ట్ చేయొచ్చు. కృష్ణ గారు అనకాపల్లికి, వైజాగ్కి కృష్ణ గారు డిపిఎం, విశాఖ అదే విజయనగరానికి శ్రీకాకుళంకి ఎవరు?
వైజాగ్
సంతోష్, సంతోషేనా ఆయన డిఎఫ్ఓ.
ఇంకొక అబ్బాయి ఏకలవ్య.
ఎవరు డిపిఎం కాంటాక్ట్ చేసినా మీకు ఆ పిఎంఎంఎస్వై స్కీమ్స్ ఏమి మీకు వస్తుంది, మీకు ఏంటి అవసరమో కూడా ఉంటుంది. ప్రస్తుతానికి ఏంటి అంటే బ్యాక్ యార్డ్ హ్యాచరీ ఆర్నమెంటల్ యూనిట్ని బ్యాక్ యార్డ్ హ్యాచరీ అని చెప్పేసి ప్రపోజల్ పెట్టారనమాట. ఎవరైనా ఇంటి దగ్గర స్థలం, ఖాళీ స్థలం ఉంటే మీకు తెలిసిన బ్రీడర్స్ ఉంటాయి కదా, ఏది తొందరగా బ్రీడ్ అవుతుంది, ఏమొస్తాయో మీకు తెలుసు, అవి బ్రీడ్ చేసుకోవచ్చు. దానికి సబ్సిడీ ఫార్టీ సిక్స్టీ, ఏదైనా పిఎంఎంఎస్వై అన్నది ఫార్టీ సిక్స్టీ పర్సెంట్ సబ్సిడీతో ముందుకెళ్తారు. ఇంకేమన్నా మీకు పొలాలు ఏమన్నా ఉంటే దాన్ని కల్చర్, బ్రీడర్ కల్చర్ కింద కూడా చేసుకోవచ్చు.
మేడం, మన ఎక్వేరియం షాప్స్కి ఏమైనా బెనిఫిట్స్ ఏమైనా ప్రజెంట్ ఏ స్కీమ్లో ఏమైనా ఉన్నాయా?
ఇవి స్కీమ్స్. అక్వేరియం షాప్కి అయితే మేము ప్రపోజల్ పెట్టాలండి, ఎందుకంటే మాకు అడిగారు ఏమేమి ఈ అంటే టూ థౌజండ్ జనవరికి కొత్త పిఎంఎంఎస్కేవై అని వస్తుంది అనమాట. దానికి ఏమేమి కావాలి, ఎవరు ఏ అసలు ఏంటి ఇన్పుట్స్ కావాలని మమ్మల్ని అడగడం అడగడం జరిగింది. మేము కూడా ఇవ్వడం జరిగింది. అంటే కియోస్కీస్ అని ఉన్నాయి, ఫిష్ కియోస్కీస్ అని, అవి మీకు అక్వా షాప్స్కి కన్వర్ట్.
స్త్రీశక్తి కదలండి అమ్మా. ఏ మీడియా మేడం?
ఎస్వీఎన్.
అలాగే సన్యాస ప్రెసిడెంట్ గారికి వారికి మొమెంటో కూడా అందించవలసిందిగా కోరుకుంటున్నామండి.
జర్నలిస్ట్ మన జీవితాలు మళ్ళీ చెప్పండి మేడం. వచ్చాడు మహేష్ మేడం, చూడండి సార్, చూడండి సార్ ఒకసారి.